అంటే ఇప్పుడు కాస్ట్ పరంగా చూస్తే ప్యాడ్స్ అనేటివి చాలా లైక్ రీజనబుల్ ప్రైస్, అంటే ఎవరైనా కొనగలిగే అటువంటి ప్యాడ్స్ అవి. అండ్ ఆబ్వియస్లీ ఒక్కసారి యూజ్ అండ్ త్రో అంతే. కానీ ఇది మనం ఎన్ని సంవత్సరాలైనా వాడొచ్చు. మరి కాస్ట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి చాలా మంది కొనరు.
అవును, ఇది నేను మా దగ్గర ఉన్నదైతే కొంచెం హయ్యర్ ఎండ్, ఆల్మోస్ట్ 850 ఎంతో ఉంది. మీరు అన్నట్టుగా ఇది కాస్టే. అవును, 200 రూపీస్ ప్యాడ్తో కంపేర్ చేస్తే కాస్టే. కాకపోతే 200 ఇంటూ 12 క్యాల్కులేట్ చేయండి. 200 ఇంటూ అంటే 12 సైకిల్స్ క్యాల్కులేట్ చేస్తే ఎంత ఉంది? 2400. ఒక కప్ 800. ఇది మనం ఒక 2-3 ఇయర్స్ ఏంటి, 4 ఇయర్స్ 5 ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు నీట్గా మెయింటైన్ చేస్తే. అప్పుడు కంపేర్ చేస్తే కాస్ట్ చాలా తక్కువ కదా, చాలా తక్కువ.
తక్కువ. అవును
అన్ని రకాలుగా కాస్ట్ వైజ్, కంఫర్ట్ వైజ్ మనకి ఏమంటారు. అండ్ ఆ శానిటరీ నాప్కిన్స్ వాడడంలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ర్యాషెస్ వచ్చేస్తాయి ఆ క్రీజెస్ దగ్గర, ఇంటిమేట్ పార్ట్స్ దగ్గర.
అవును,
మీరు ఒక ఎంత మంచి కాస్ట్లీ శానిటరీ నాప్కిన్ వాడినా ఒక్కొక్కసారి చాలా క్రీజెస్ వస్తాయి.
ఆ బ్లడ్ అంతా అంటుకుంటుంది కూడా.
అది లాంగ్ స్టాండింగ్ బ్లడ్ వల్ల, ఆ నాప్కిన్ మెటీరియల్ వల్ల. కానీ సిలికాన్కి ఎప్పుడు కూడా మంచి సిలికాన్ యూస్ చేస్తే ఎప్పుడు కూడా ఇరిటేషన్ అనేది, ఆ ర్యాషెస్ అనేవి రావు. ఓన్లీ కాంప్లికేషన్ ఏదైనా ఉంది అంటే మీకు ఆల్రెడీ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, అది మీరు ట్రీట్ చేసుకోవటం లేదు, ఇది నీట్గా మెయింటైన్ చేయటం లేదు అంటే very rarest of the rare indications. ఒక టాక్సిక్ షాక్ సిండ్రోమ్ అనేది ఒకటి వచ్చే ఛాన్స్ ఉంది, కానీ అది కూడా చాలా rare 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 rare.
in case వాళ్ళకి తెలియకుండా చేస్తే.
అది మనం ఎంత వర్స్ట్గా మెయింటైన్ చేస్తున్నాము అని లెక్క దాని అర్థంలో. నాకు తెలిసి మెన్స్ట్రువల్ ప్యాడ్స్ వదిలి ట్యాంపోన్స్కి వెళ్ళే అమ్మాయిలు, అంత ఎడ్యుకేటెడ్ అమ్మాయిలు నీట్గా మెయింటైన్ చెయ్యరు అని అయితే అనుకునేది లేదు. కాస్ట్ వైజ్గా, కంఫర్ట్ వైజ్గా, మీకున్నే ఏమనాలి యాక్టివిటీస్కి తగ్గట్టుగా అన్ని రకాలుగా కూడా menstrual cups are the need of the hour and you better get shifted to these. And అపోహ పోవాలి, ఇది పెట్టుకోలేము, వర్జినిటీ పోతుంది, ఇది ఇబ్బంది అవుతుంది, కాస్ట్ ఎక్కువ, అలాంటి కంఫర్ట్స్ అయినో అలాంటి జోన్ నుంచి బయటకు వస్తే these are the best option these days.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.